హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం బనారస్ కోరా శారీస్లో న్యూ కలెక్షన్ ఉంది, అదే చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి సీ గ్రీన్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా పీచ్ కలర్ తోటి పెద్ద బార్డర్ వస్తుంది. దాని మీద డిజైన్ కూడా ఇట్లా డిఫరెంట్గా ఉంది. మధ్యలో అంతా ఇలా కోరా శారీ, దాని మీద ఇలా బంచెస్ లాగా డిజైన్ వచ్చింది. జరీ అండ్ థ్రెడ్ తోటి ఈ వీవింగ్ అనేది వచ్చింది. మీకు సింగిల్గా కూడా చూపిస్తాను. ఇట్లా ఉంటుంది శారీ. శారీ మొత్తం ఇలా flowers design complete all over ఉంటుంది, లోపల వరకు కూడా ఉంటుంది. ఇది కింది వైపు బార్డర్, పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది. రెండు కలర్లతో పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు పీచ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. వన్ సైడ్ బార్డర్ వస్తుంది, ఇక్కడ లోపల వైపు వచ్చింది బార్డరు, ఇక్కడ వచ్చింది బార్డర్. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి పింక్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఇలా వస్తుంది, బ్రౌన్ కలర్ బార్డర్. మధ్యలో అంతా ఇలా all over design, different colours తోటి మీనా వర్క్ వచ్చింది మధ్యలో. శారీ అంతా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్తో ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, పళ్ళులో లైట్ ఆరెంజ్ కలర్తో పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్.
బ్రౌన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. వన్ సైడ్ ఇక్కడ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా బార్డర్ ఉంటుంది. ఒకటేమో ఇలా మనకి పింక్ కలర్ మీద వచ్చింది. దాని తర్వాత పైన మళ్ళీ జరీ వచ్చేసి మీనా వర్క్ తోటి ఇంకొక బార్డర్ వచ్చింది. దానిపైన చిన్న టెంపుల్ కూడా వచ్చింది. మధ్యలో అంతా ఇలా creeper design, purple and pink colour తోటి ఫ్లవర్స్ వచ్చాయి మధ్యలో. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఆనియన్ పింక్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి శారీ. బార్డర్ పీచ్ కలర్తో ఉంటుంది. శారీ మధ్యలో అంతా ఇలా డిఫరెంట్ కలర్స్తో మీనా వర్క్ వచ్చేసి ఫ్లవర్స్ వచ్చాయి. పెద్ద పెద్ద ఫ్లవర్స్, 3 3 ఫ్లవర్స్ ఒక బంచ్ లాగా ఇట్లా వచ్చింది. శారీ మొత్తం ఇదే ఉంటుంది డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి పీచ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇక్కడ బార్డర్ వచ్చింది ఒక వన్ సైడ్. బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. టూ సైడ్స్ ఇలా మీనా వర్క్ వచ్చి పైతానీ బార్డర్ లాగా వచ్చింది. బార్డర్ రెడ్ కలర్తోనే చిన్నగా రిబ్బన్ అంచు లాగా వచ్చింది. మధ్యలో మొత్తం ఇలా జరీ బుటీస్ ఉన్నాయి. చీర నిండా దగ్గర దగ్గరగా ఉన్నాయి బుటీస్ అనేవి. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వన్ సైడ్ ఇక్కడ ప్లెయిన్ కడ్డీ బార్డర్ లాగా బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పింక్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. బార్డర్ వచ్చేసి ఇలా మీనా వర్క్ తోటి బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా all over design, cross creeper design వచ్చింది. ఇది మధ్యలో ఎల్లో కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. శారీ నిండా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 14,000 రూపీస్ అండి. పీచ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. ఇలా మొత్తం మీనా వర్క్ వచ్చేసి పైతానీ బార్డర్ లాగా బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా క్రాస్ లైన్స్ తోటి జరీ లైన్స్ డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు.
ఈ శారీకి బ్లౌజు ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వన్ సైడ్ బార్డర్ వస్తుంది. Blouse plain blouse. ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. ఇవన్నీ బనారస్ కోరా శారీస్లో ఉన్న కలెక్షను. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. రోడ్ నుంచి మెట్రో స్టేషన్ నుంచి కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు అవైలబుల్ ఉంటాము. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.